పురాణ గాథలు మనకు అవసరం ఉందా లేదా? ఉందమ్మా. తెలుసుకున్నప్పుడు మనకు నిశ్చయం ఏర్పడుతుంది. అయితే మూఢనమ్మకాలతో కూడుకున్నటువంటి చేయకూడదు. మూఢనమ్మకాలతో కూడుకునే చేయకూడదు అనే దానికి ఒక ఉదాహరణ చెప్తానమ్మా. మా ఇంటికి ఒక ఆమె వచ్చింది, భార్య భర్తలు ఇద్దరు. వాళ్ళు ఏదో పాపం వాళ్ళ సంసార బాధలు, డబ్బులు అప్పు కావాలని నన్ను అడిగారు తల్లి. తీసుకొని పోయారు. తీసుకొని పోతే మళ్ళీ ఒక వారం రోజులకి ఆమె వచ్చింది మళ్ళీ ఏరే పనిగా. ఆ వస్తే ఈ కాళ్ళలో కట్టు కట్టుకొని వచ్చింది. ఎందుకమ్మా కాళ్ళు కట్టు కట్టుకున్నామంటే, ఇక్కడ ఏం దేవుడు ఉండేది, అంత పౌర్ణమి పూజలకు వెళ్తారు కదా తిరువణ్ణామలై. తిరువణ్ణామలైలో కొండ ప్రదక్షిణ చేస్తారంటమ్మా. ఆ దీనిలో గిరి ప్రదక్షిణం చేసిందంట. ఆమెకు షుగర్ ఉందంట తల్లి. ఇంతలో బొక్క పడిపోయింది ఏళ్ళు. ఇది తప్పమ్మా నువ్వు చేసింది, నువ్వు చేసిన తప్పు, నేరుగా హాస్పిటల్. ఆ మాట అనద్దు నాయన, ఆయనే కాపాడుతాడు నన్ను, నేను ఎక్కడికి పోనట్టు ఉంది. నాలుగు రోజులు ఉండింది అట్నే, ఐదో రోజు హాస్పిటల్ పోతే ఏళ్ళు తీసేయాలని చెప్పినారంట డాక్టర్లు. దీన్ని మూఢనమ్మకం అంటాను నేను. నీలో నా శివుడు గలడు, నాలో నా శివుడు గలడు, నీలోన గల శివుడు నాలోన గల శివుడు కొండపై నిలువగలడు, కోరితే శోకంబు బాపగలడు. ఈ సత్యాన్ని తెలుసుకోవాల. అక్కడున్న శివుడు ఇక్కడ లేడా? శివుడు ఎక్ అమ్మా ఇంకొక విషయం చెప్తాను తల్లి, కొండలపైనే ఎందుకు కట్టారు తల్లి గుళ్ళు? అర్థమైంది కదా ఇప్పుడు. కొండలపైనే ఎందుకు కట్టాల్సి వచ్చిందంటే పై భాగంలోనే ఉన్నది. ఇప్పుడు అగ్ని కర్పూరం అని చెప్పారు. మనకున్నది పంచభూతాలు ఐదు. ఈ పంచభూతాల్లో గాలి ఎట్లంటే అట్లా పోతుంది, నీరు ఎట్లంటే అట్లా పోతుంది. అర్థమైంది కదా మనకు. అదేవిధంగా భూమి కూడా గుంతలు మిట్లుగా కూడా ఉండొచ్చు. అగ్ని జ్యోతి ఉంజుడు, అది ఎట్లా పోతుంది చెప్పండి? పక్కకు పంపించేదానికి ఎవరికన్నా సాధ్యమవుతుందా? ఇట్లా బాగా గుర్తించాలి మనం. అగ్ని కర్పూరాన్ని మనకు పోల్చారు. కర్పూరం నేను కదయ్యా అజ్ఞాన్ని, అగ్ని నీవు కదయ్యా, ఆ జ్ఞానాగ్ని చేత ఈ అజ్ఞానాన్ని భస్మీపటం చేయని కోరుకుంటున్నాడు. దానికి ఉన్న గుణమేమి? పైకే పోతుంది, పక్కకల్లా పోగలుగుతుందే? పంచభూతాల్లో నాలుగిటికి లేనటువంటి విశేషమైన శక్తికి ఒక అగ్నికి ఉంది కాబట్టి గురువుని అగ్నిలో పోల్చాడు. లేకపోతే ఎందుకు పోల్చాలి? అగ్నిలో పోల్చకపోతే ఇంకా దేనిలోనో జలంలోనో భూమిలోనో పోల్చచ్చు కదా. సర్వ సృష్టికి కారణమైంది పృథ్వీ, దాన్ని పోల్చచ్చు కదా గురువుని. మరి ఎందుకు అగ్నిలో పోల్చారు? అగ్నికి ఉన్నటువంటి గుణం ఏమంటే అజ్ఞానాన్ని దహించే గుణం ఉంది, ఏకదాటిగా పైకి వెళ్ళే గుణము ఉంది. ఇప్పుడు పైకి వెళ్ళే గుణం ఏం చూపించింది? అది సహస్రాన్ని చూపించింది. పక్కన గిక్కన నువ్వు వెళ్ళొద్దురా నాయన, రహదారిలో వెళ్ళు అని చెప్పింది. ఇప్పుడు ఈ మాసం ఏ మాసం?
ధనుర్మాసం.
మార్గశిర మాస పౌర్ణమి ఇది. మార్గశిర మార్గశీర్ష పౌర్ణమి. భగవద్గీత ఏం చెప్పింది? మాసాలు ఏ మాసం అనింది? ఇక్కడ బాగా గమనించాలి. మార్గశీర్ష మాసం. మార్గము అంటే ఏమి, శీర్షం అంటే ఏమి, దాన్ని విభజించాలి కదా తల్లి. శీర్షం అంటే మన యొక్క సహస్రారం, శిరం, ఇది శిరస్సు. మార్గం అంటే చూసిన ఎంత బాగుందో. భగవద్గీతను తెలుసుకున్నవాడు ఏకదాటి ఏడైనా వెళ్ళగలుగుతారు. మార్గం అంటే మూలాధారము నుండి సహస్రారానికి తిరిగేటువంటి మార్గము. మార్గ శీర్షం నేను అన్నాడు ఆయన. ఈ మాసం కాదు తల్లి, ఈ మాసాలు మార్గశీర్షం కావచ్చు, భాద్రపదం కావచ్చు, ఏ పదమన్నా కావచ్చు, దానితో సంబంధం లేదు. మార్గము, ఆ మార్గం దగ్గర పోతే ఏ శీర్షములో నేను చేరతానో అది నేను అన్నాడు. ఆ వస్తువు ఏది? శ్రీకృష్ణుని రూపమా? ఇప్పుడు అర్థమైంది కదా మనకు. ఆ వస్తువు ఏ వస్తువు? శ్రీకృష్ణుని రూపము కాదు. ఆ ఏ వస్తువు అయితే మార్గము ద్వారా పోయి సహస్రారములు శిరసలు చేరుతుందో అది నేను అన్నాడు. ఆ వస్తువు ఏమిటి అంటే అది ఆత్మ, అది నేను అన్నాడు. శ్రీకృష్ణుడు నేను, ఈ శరీరం నేనంటే ఆయన కూడా మనలాంటి వాడు అయిపోడు. శరీరం స్థిరం కాదు కదా, కాదు. అక్కడికి పోయి చేరినటువంటి వస్తువ మళ్ళీ దానికి నిలకడ ఉందా? లేదు. మళ్ళీ అదేమో వల్ల మళ్ళీ దిగబడి ఇరవై నాలుగుకు రావాలా, ఇరవై నాలుగుతో వచ్చి మళ్ళీ వ్యవహారం చేయాల. కాబట్టి అది పరిపూర్ణం కాదు. వస్తువు పోతం ఉన్నది పరిపూర్ణమా? శాశ్వతంగా ఉన్నది పరిపూర్ణమా? శాశ్వతంగా ఉన్నదే పరిపూర్ణం. వస్తువు పోతూ ఉన్నదే పరిపూర్ణం కాదు. ఒకవేళ అక్కడ పోయి నిలబడినప్పటికీ తనువు మరసచ్చు, అంటే మూడు దేహాలు కూడా నీకు స్వాధీనంలో లేకపోవచ్చు. స్థూల సూక్ష్మ కారణ దేహాలు కూడా లేకపోవచ్చు. స్థూల సూక్ష్మ కారణ దేహాలని దాటిన తర్వాత ఏ దేహం ఉంది? స్థూల సూక్ష్మ కారణ మహాకారణం ఉంది. మహాకారణం తర్వాత ఇక్కడ మనకి లింకు చూడండి, అదే శాశ్వతం కాదు కాబట్టి మన వాళ్ళు ఏం కనిపెట్టినారు? ఆత్మే దైవం కాదు అని మన వాళ్ళు కనుక్కున్నారు. మళ్ళీ కైవల్యం ఒకటి ఉంది కదా, కానక కన్నది కైవల్యము, నా నాటి బ్రతుకు నాటకము. అక్కడ అద్వైతంలో ఆ ఒక్క పదం తీసేయాలి మనం. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట్ట నడిమి పని నాటకము. అక్కడ నిజమన్నారు, మన వాళ్ళు అబద్ధం అన్నారు. పుట్టేది గిట్టేది అబద్ధం, నీకు తోయబడింది అన్నారు. అంతే తేడా, మిగతంతా ఒకటే కదా, అంతే కదా తల్లి. కారణం ఏమి? చదువంతా ఒకటే.
డిగ్రీకి పోయినవాడు, పీజీకి పోయినవాడు ఏం చేస్తాడు? ఆ లెవెల్లో ఉంటాడు. అది లేనివాడు కింద లెవెల్లో మాట్లాడుతూ ఉంటాడు. అది తక్కువ, ఇది ఎక్కువ కాదు. కాబట్టి ఈ మార్గశీర్ష మాసాన్ని నేను అంటే ఇప్పుడు జరిగేటువంటి మాసము కాదు, నీలోనే నువ్వు ఎత్తికి శోధించుకోవాలి అని మనకు అర్థమైంది. అవునా కాదమ్మా? ఇది శోధించాలంటే నేను చెప్పి మీరు వినేస్తే సరిపోతుందా? శోధించాలనా? అవునా కాదమ్మా? తనలేక తాను ప్రయాణం చేసి తాను లేని స్థితిని తాను పొందాలనే కానీ పుస్తకములో చూసి ఇది ఎరుక అది పరిపూర్ణం అనేస్తే సరిపోదు. వర్షం వస్తుందని పంచాంగంలో రాస్తారు తల్లి. వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? పంచాంగంలో వస్తుందా, ప్రకృతిలో వస్తుందా? అంటే సింపుల్ లాజిక్ కదా. నేను పంచాంగం చదివేసినాను, నా పంట పండిపోతుందంటే ఎట్లా అవుతుంది తల్లి? ప్రకృతి కరుణ నుంచి వర్షం వస్తేనే, అది సూచన మాత్రమే. ఇప్పుడు తిరుమల వయా చూపిస్తుంది తల్లి, ఇన్ని కిలోమీటర్లు ఉంటుంది. నీకు వయా చూసేస్తే చాలా, గమ్యం చేరాలా? గమ్యం చేరాలంటే ఏం చేయాలా? వయా తెలుసుకుంటే చాలనా? ప్రయాణం చేయాలా? ప్రయాణం చేస్తేనే గమ్యం చేస్తాం. ఆ విధంగా మనం ఏ ప్రయాణం చేయాలా? సూక్ష్మ ప్రయాణం చేయాలా. ఇది మనకి నిజం. నిజమైతే ఇది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.